పరిపూర్ణం ఇదిగో ఇదిగో ఎరుకయని చూపించి లేని ఎరుకను లేదని ఎరింగించిన గురుడే సరి. ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకోయన్నా, తద్బోధ నీకెందుకోయన్నా? సృష్టిలో ఉండే బోధలన్నీ ఎరుకను నిలబెట్టే బోధలు. పరిపూర్ణ బోధ ఒక్కటే ఎరుకను రహితం చేస్తుంది. ఎరుకకు సర్వలక్షణ విలక్షణమైన పరిపూర్ణాన్ని దర్శింపజేసి అది ఉన్న వస్తువు అని నిర్ధారణ చేస్తుంది. శిష్యుడు అంతలేని ఒప్పుకోడు, మహామేధావి. ఎంత మేధావి వీడు? పూర్ణ సూక్ష్మ బహుముఖ ప్రజ్ఞావంతుడు. అంత మేధావి అయిన శిష్యుడు గురువుతో విన్నవించుకుంటున్నాడు. దారుని కొంత చరించి విచారించింది, కానీ ఈ విచారము చెప్పక నేను ఎవ్వారలో వినలేదారయ్యా, మీ నోట విన్నానయ్యా గురుమూర్తి, నా తరమా నుతిజయ్య మీ కీర్తి, సారసనయన పురారి నీరజ బృందారక మితులైన నేరారు మేము తెలియ అయ్యా గురుమూర్తి. శిష్యుడు బహుముఖ ప్రజ్ఞావంతుడు, పరమాత్మ స్థానాన్ని అధిరోహించిన మహనీయుడు, అక్కడ కలిగిన ఘోర సంసారం అనే బాధను పోగొట్టుకోవాలనేవాడు గురువు దగ్గర అంత బోధ విని దారుని కొంత చరించి విచారించింది. భూమండలం అంతా విచారించి చరించాను నేను. ఎన్నో ద్వైత అద్వైత విశిష్ట అద్వైత సిద్ధాంతాలు వేద వేదాంగాలను చెప్పే గురువులందరినీ పరిశోధించాను. కానీ ఈ బోధ ఉన్నది ఉన్నట్లు చెప్పే బోధ ప్రపంచంలో ఎక్కడ నేను వినలేదు.